E P S ninety five pension public మరియు ప్రైవేట్ సెక్టార్లో పదేళ్ళు సర్వీస్ ఉంటే వస్తుంది. ఈ స్కీములో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో పెన్షన్ మినిమం వెయ్యి రూపాయలు చేయబడింది. దశాబ్ద కాలం గడిచిపోయినా మినిమం పెన్షన్ పెంచడం అనేది జరగడం లేదు. కేంద్ర ప్రభుత్వంతో జాతీయ స్థాయిలో సంఘాలు పోరాడుతూనే ఉన్నాయి. పార్లమెంట్లో ఎంతోమంది ఎంపీలు ప్రశ్నిస్తున్నా కూడా పట్టించుకోవడం లేదు. Pensioners association state general secretary K Sudhakar Rao ఈ సందర్భంగా మాట్లాడుతూ, జాతీయ స్థాయిలో ప్రతి ఏడాది నవంబర్ పదహారున ఈపీఎస్ నైంటీ ఫైవ్ స్కీమ్కి మినిమం పెన్షన్ పెంచాలని కోరుతూ ధర్నాలు నిర్వహిస్తున్నామన్నారు. మినిమం పెన్షన్ వెయ్యి రూపాయల నుంచి ఇప్పుడు తొమ్మిది వేల రూపాయలకు పెంచాలని డిమాండ్ చేస్తున్నామని ఆయన అన్నారు. కాగా రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ కింద నాలుగు వేల రూపాయలు ఇస్తోందని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మంత్లీ రెండు వేల రూపాయలు మాత్రం వస్తోందని, ప్రస్తుత ప్రపంచంలో అధిక ధరలతో సీనియర్ సిటిజన్స్ ఎలా బతకాలి అని చెప్పేసి వాపోతున్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్ స్కీమ్ను కనీసం తొమ్మిది వేల రూపాయలకి చేయాలని కోరుతున్నారు.